హైదరాబాద్ లోని చిలుకూరు బాలాజీ ఆలయం వైపు వెళ్లే మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది గరుడ ప్రసాద వితరణపై విస్తృత ప్రచారం నేపథ్యంలో భారీగా భక్తులు పోటెత్తారు దీంతో సుమారు పది కిలోమీటర్ల మేర రాజేంద్ర నగర్ లోని కాళీమాత మందిరం నుంచి చిలుకూరు ఆలయం వరకు ట్రాఫిక్ స్తంభించింది గచ్చిబౌలిలోని ఔటర్ రింగ్ సర్వీస్ రోడ్డు కూడా వాహనాలతో నిండిపోయింది కార్యాలయాలకు వెళ్లే ఉద్యోగులు స్కూళ్లు కాలేజీలకు వెళ్లే విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నారు చిలుకూరు బాలాజీ బ్రహ్మోత్సవాల్లో భాగంగా సంతానం లేని వారికి గరుడ ప్రసాదం ఇస్తారని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది సమయంలో ఎగిరే గరుత్మంతుల వారి గరుడ పటానికి పెట్టిన నైవేద్యం ఆ సంతాన ప్రాప్తి లేనటువంటి వాళ్ళు సంతానం లేని ఆడవాళ్ళందరికీ కూడా గరుడ ప్రసాదం గరుడ ముద్ద అని చెప్పి ఇస్తుంటాము ఈ ఏడాది ఏప్రిల్ నైన్టీన్త్ రోజు వస్తుంది శుక్రవారం ఏకాదశి భక్తులందరికీ మనవి చేస్తున్నది ఏమనగా ఆ రోజు పొద్దున ఎనిమిది గంటలకల్లా చేరుకోవాలి ఉపవాసంతో రావాలి ఎవరికి సంతానం లేదో వాళ్ళు రావాలి భగవంతుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది ఏ రూపాయి ఖర్చు లేదు ఉచితంగా ఈ ప్రసాదం పంపిణీ చేస్తాము ఎన్ని వందల మంది వచ్చినా ఇస్తాము సంతోషంగా భక్తితో స్వీకరించి భగవంతుడి అపారమైన వాత్సల్యానికి గురి దీంతో వేకువజాము నుంచే హైదరాబాద్ నగరంతో పాటు ఇతర ప్రాంతాల నుండి కూడా భక్తులు అక్కడికి తరలి వస్తున్నారు కార్లు ఇతర వాహనాల్లో భారీగా ఆ మార్గంలోకి చేరుకోవడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది గుడిలోకి ఎనిమిది లోపు రమ్మన్నారు గరుడ ప్రసాదం కోసం సంతానం కోసమే వచ్చాము కానీ ఇక్కడికి వచ్చే వరకల్లా ట్రాఫిక్ లోనే నాలుగు గంటలు ఇరుక్కుపోయాము ఆరున్నర నుంచి పదిన్నర పట్టిందండి గుడి దగ్గరికి గుడిలోకి వెళ్లే వాళ్ళు కూడా వెళ్ళకుండానే వెనక్కి వస్తున్నారు తొక్కిసలాట జరుగుతుందని చెప్పి ఇక మా ప్రాప్తం మాకైతే ప్రసాదం దొరకలేదండి వెనక్కి వెళ్ళిపోతున్నాం అక్కడ ఏం ఏం చెప్పలేదండి అక్కడ చెప్పే వాళ్ళు కూడా నాకు ఎవరు కన్ఫ్యూజ్ జనాలే రిటర్న్ వస్తున్నారు నడవడానికి కూడా ప్లేస్ లేదండి పిల్లల గురించి అన్ని ప్రసాదం పెడతా అంటే వచ్చేసాం మూడు గంటలకు లేచి వచ్చాను ఏం దర్శనం కాలేదు ప్రసాదం లేదు వాసన లేదు ఏది లేదు ఆ కదా ఫోన్ అలా చెప్తుంది కదా అట్లా అనుకొని తీసుకోవచ్చు చాలా అంటే చాలా రష్ ఉంది చాలా మంది చాలా నమ్ముతున్నారు మరింత సమాచారం మా ప్రతినిధి రానా లైవ్ లో అందిస్తారు రానా చిలుకూర్ బాలాజీ టెంపుల్ కు వెళ్లే దారిలో అయితే భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది ఈ ట్రాఫిక్ జామ్ ఎన్ని గంటల వరకు క్లియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి దీనికి గల కారణాలు ఏంటి దాదాపు ఉదయం మూడు గంటల నుంచి ఇప్పుడు ఇంత టైం అయింది ఇప్పటి వరకు కూడా ఈ ట్రాఫిక్ అనేది క్లియర్ కాలేదు ప్రస్తుతం మనము చిలుకూరు బాలాజ్ టెంపుల్కి ఇంకా కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నాము మనం వెళ్ళడానికే దాదాపు మూడు గంటల టైం పట్టింది కేవలం ఈ ఇక్కడికి ఎంటర్ అవ్వడానికి ఇక్కడ ఉదయం నుంచి కూడా వేలాది వెహికల్స్ అంతా కూడా అక్కడ పార్క్ చేసినటువంటి వారు కానీ లక్షలాది మంది జనాలు అక్కడ వచ్చే కుదిరి ఒక్కసారిగా ఆలయ వీరు ఆలయ సిబ్బంది కానీ అలాగే పోలీసులు కూడా వారు ఒక్కసారికి ఇంత ఎక్స్పెక్ట్ చేయలేకపోయినా అని చెప్తున్నారు ఎందుకంటే మేము కేవలం వస్తే రెండు వేల మూడు వేల మంది దాకా కూడా జనాలు వస్తాయని మేము ఎక్స్పెక్ట్ చేసాం కానీ లక్షల మంది ఈ రకంగా వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదని కూడా వారు ఆలయ అధికారులు చెప్తున్న నేపథ్యం కాబట్టి ఉదయం నుంచి పోలీసులు గంటల తరబడి ఈ ఎండకు ఉన్నా కూడా ఈ వాహనాలని క్లియర్ చేస్తున్నటువంటి నేపథ్యం ఏపడుతుంది యాక్చువల్లీ ఈ రోడ్ అంతా డబల్ రోడ్ ఉంటుంది ఇటువైపు అటువైపు కలిపి ఈ టెంపుల్కి వెళ్ళేట వాళ్ళు వారు ఆల్రెడీ దర్శనం చేసుకున్నటువంటి వెళ్ళేటటువంటి వారు ఒకరు కాకపోతే అంతా కూడా ఐదు కిలోమీటర్కి మేరని ఈ ట్రా మొత్తం వెహికల్స్ అంతా ఆపేశారు ఎవరిని కూడా లోపలికి పంపించటం లేదు కేవలం ఆల్రెడీ టెంపుల్లో ఉన్నటువంటి వెహికల్స్ మాత్రమే ఇప్పుడు పంపడానికి వారు అనుమతి ఇచ్చినటువంటి నేపథ్యం కాబట్టి ఇప్పుడు విజువల్స్లో కూడా మనం అదే చూస్తున్నాం ఐదు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్ నుంచి కూడా వీళ్ళందరూ కూడా నడుచుకుంటూ వస్తున్నారు వీళ్ళందరూ వీరు వెహికల్స్ ఎక్కడ పార్క్ చేశారు తెలియదు ఏంటండి మీడియాలో చూసే అంత జాలందరికి ఎవరికి ఏం న్యాయం జరగట్లే ఇక్కడ ఏంటి ప్రసాదం దొరకలేదా ప్రసాదం దొరకలే దేనికి ఏ ప్రసం దా పిల్లల కోసం అని వచ్చినాము పిల్లల కోసమని గరుడ ప్రసాదం దొరుకుతుంది వచ్చినాము కానీ ఇక్కడ అమ్మా మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా

ఎట్లా లోపల సిచువేషన్ అక్కడ లోపల ఎట్లుంది రద్ది అసలు అక్కడ ఏం పబ్లిక్ అసలు ఘోరం అసలు నీళ్లు కూడా పైసలు అమ్ముతున్నా నీళ్లు కూడా పైసలు అమ్ముతున్నా పది రూపాయలు పది రూపాయలు ఘోరం అసలు పరిస్థితి యాక్చువల్ ఏంటంటే రేపు ఈ రోజు ఉంటాయని తెలుసు అందరికి తెలుసు ఎవరు ఇటు ఇక సర్పంచ్ తెలుసు ఈ ఐఏఎస్ ఈ ఆఫీసర్ అందరికి తెలుసు కదా ఇవన్నీ ఎందుకు మెయింటైన్ చేయలేక వీళ్ళు వీళ్ళు ఆ మామూలుగా సార్ ఇవన్నీ ఇప్పుడు ఒక్కరు కూడా ఒక్కరు కూడా లేరు అక్కడ ఇప్పుడు ఇప్పుడు ఈ టైం కి వచ్చి వాళ్ళందరూ ఒక్కరు కూడా అసలు అక్కడ వాళ్ళు టెంపుల్ వాళ్ళు కూడా ఒక్కరు కూడా లేరు అక్కడ మా మేమే వత్తుకొని వత్తుకొని ఒక్కొక్కరు అసలు కింద పడరు ఏడు అమ్మ మీరు సిఎం రాయవాల్ రేవంతో ఎప్పుడు చూడమ్మ మార్నింగ్ మార్నింగ్ సెవెన్ థర్టీ కాడ ఉన్నాము వాటర్ లో ఇటు దొబ్బుతున్నాడు పడిపోయిన నేను అందరు పడిపోయిండ్రు కరెక్ట్ వెంటనే దొరికలేదు దొరికింది ఓకే పోయినాక దొబ్బిండ్రు అట్లే అట్లా లోపలికి పోయినాక దొబ్బిండ్రు ఈ చీర చింపిండ్రు అబ్బా చాలా ఇబ్బంది అయింది మంది ఏడుపు పోయినరు మా ముందల్ని మా ప్రసాదం వద్దని పాపం బాధ అనిపించింది కానీ కొంచెం పెట్టాలి కదా చేసారు ఓకే బాగుంది సెక్యూరిటీ కొంచెం ఇబ్బంది చేయొద్దు సో కొంతమందికి ప్రసాదం దొరికింది కానీ మరి కొంతమందికి దొరకలేదు దాంతో పాటు ఈ క్రౌడ్ ఎక్కువ పోవడం వల్ల లోపల తోపులాట అనేది జరుగుతుంది వేలాది మంది ఇంకా గుడిలోనే ఉన్నారనేసి కూడా వీరు చెప్తున్నారు దాంతో పాటు వీళ్ళందరూ మనకు కొంచెం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాం ఇంకా చాలా మంది ఇక్కడ చూడండి పెట్రోల్ తీసుకొని వచ్చి బట్టలు అవన్నీ కూడా మోసుకుంటే ఇక్కడి నుంచి కూడా వెళ్తున్నారు అందరూ ఎట్టి పరిస్థితులైనా ఈసారి ఆ స్వామివారిని దర్శించుకోవాలని ఉద్దేశంతోనే ఉండాలనే ఉద్దేశంతో కాకపోతే ఇంత క్రౌడ్ ఏంటండి ట్రిబుల్ మేము లేదు ఉదయం వచ్చినాము ఏడు గంటలు ఇప్పుడు నడుచుకుని వస్తున్నాం మీరు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వచ్చినాము మాకు అక్కడ ప్రసాదం కూడా దొరకలేదు లైన్ నిలబడి తొక్కలాటలు అయింది బాగా తొక్కులాటాలు బాగా అయింది అమ్మా మీరు ఎక్కడి నుంచి కర్నూలు నుండి వచ్చారా దర్శనం అయిందమ్మా అయింది సో చాలా మంది వరకు కూడా ఈ రష్ ఎక్కుపోవడం వల్ల దర్శనం జరగలేదు మధ్య నుంచి కూడా మేము రిటర్న్ వచ్చేసామనేసి కూడా వీళ్ళందరూ వాపోతున్నారు ఇప్పుడు కాస్త ఎండ కొంచెం తగ్గింది అందరూ కూడా బయటికి వస్తున్నారు టెంపుల్ ఇంకా దాదాపు నాలుగు కిలోమీటర్ల మేర ఉంది ఇంకా లోపలికి వెళ్ళాలి ఇక్కడ ఓన్లీ మనం చిలుకూరు బాలస్ టెంపుల్కి వెళ్ళడానికి స్టాచ్యూ ఏదైతే ఉందో మెయిన్ స్టాచ్యూ దగ్గర మనం ఉన్నాము తనప్పుడు ఈ ఆర్చ్ దగ్గర కూడా మనం ఉన్నటువంటి నేపథ్యం అయితే ఇంతకు ముందు ఈ క్రౌడ్ హెవీగా ఉండడం వల్ల దాదాపు పదిహేను కిలోమీటర్ల వరకు కూడా ఈ యొక్క ట్రాఫిక్ ఉండడం వల్ల చాలా మంది కూడా సొమ్మసిల్లిపోయారు అంబులెన్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తారు వాళ్ళని అంబులెన్స్ లో కూడా కొంతమందిని తీసుకెళ్ళినటువంటి సిచువేషన్ అయితే అమ్మా ఎక్కడి నుంచి వచ్చారమ్మా పబ్లిక్ ని మిస్లీడ్ చేశారు ఏమైంది దేంట్లో చూస్తారమ్మా మీరు సోషల్ మీడియాలో చూసారు సోషల్ మీడియా పంతులు కూడా లైవ్ లో చెప్పారు కదా ఏదో ఛానల్స్ మీద సుమన్ టీవీ వాళ్ళంతా దాని మీద చూసాము అంటే ఏం చెప్పారు అంటే ప్రసాద్ మిస్ సంతానం కలుగుతుందని అని ఆ ఉద్దేశం ఫెసిలిటీస్ ఏం లేవండి మొత్తం తక్కువ సలాటనే అవునా దర్శనం అవ్వలేదమ్మా మీకు లోపలైతే ఏమంటే మేడ మీద ప్రసాదం ఉందంటారు కింది నుంచి పైకి వెళితే పైన కరెంట్ వైర్ల నుంచి ఇరుక్కుని పడ్డారు కిందికి దిగితే కింద పైకి వెళ్తే కింద ఉన్నాను అంత మొత్తం మిస్లీడింగ్ ఏం ఫెసిలిటీస్ లేవు సో లోపల అక్కడ ప్రసాదం ఇస్తున్నారు అని చెప్తున్నారు కానీ ఎక్కడ ఇస్తున్నారు ఎవరు ఇస్తున్నారు అనేది కూడా ఒక క్లారిటీ లేదు చెప్పండి ఈ రక రాణ అక్కడ పరిస్థితి చూసుకున్నట్లయితే ఇంకా ప్రయాణికులు వస్తున్నట్లుగానే తెలుస్తుంది భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో అయితే అక్కడ కనిపిస్తున్నారు మరి అదంతా ఎప్పుడు క్లియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఇంకా వచ్చే భక్తులకైనా కూడా పోలీసులు ఏదైనా సూచనలు చేస్తున్నారా ఈ రూట్ లో రాకూడదు ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉంది ఆ విధంగా యా ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే చిల్కూరు బాలేజ్ టెంపుల్కి వెళ్ళే దారి అయితే ఎంట్రన్స్ ఉందో ఆ సర్కిల్ దగ్గర సర్కిల్ దగ్గర పోలీసులు ఆల్మోస్ట్ అక్కడ బ్యారికేడ్లు పెట్టారు లోపలికి ఎటువంటి వెహికల్స్ అయితే లేవు పైగా ఆల్రెడీ దర్శనాన్ని కూడా బ్రేక్ చేసినటువంటి నేపథ్యం కాబట్టి ఇప్పుడు అన్ని వెహికల్స్ అన్ని పోతుంది చిలుకూరు బాలాజ్ టెంపుల్లో స్వామివారి దర్శించుకొని తిరిగి వెళ్తున్నటువంటి వెహికల్స్ మాత్రమే ఇంకా వన్ వే అయిపోయింది ఇంకా వచ్చే వాళ్ళు ఇప్పటివరకు ఆ వెహికల్స్ అన్ని ఆపేస్తారు వాళ్ళకి ఎవరికి కూడా పర్మిషన్ ఇవ్వలేదు ఇంకా లోపలికి వేలాది కూడా ఉండిపోయారు గంటలు కొద్దీ వీరందరూ కూడా ఇక్కడ ట్రాఫిక్లో వీరికొప్పినటువంటి పడుతుంది ఏంటండి రెండు కిలోమీటర్లకు నాలుగు గంటలు పట్టింది రెండు కిలోమీటర్ ఎప్పుడో ఎక్కడి నుంచి వచ్చారు మీరు నేను టెంపుల్కి వెళ్ళి పన్నెండు గంటలకు స్టార్ట్ అయితే ఇప్పుడు ఇక్కడ వరకు ఇక్కడే ఉన్నా మార్నింగ్ పోతప్పుడు బాగానే టైం పట్టింది కానీ ఇప్పుడు వస్తే చాలా అసలు మెయింటెనెన్స్ ఏం లేదు జీరో ఎవరు వచ్చారు నేను దేవరకొండకి వెళ్ళి వచ్చాను నల్గొండ డిస్టిక్ ఇక్కడ ఎట్లా తెలుసు మీకు అందరికి మొత్తం ఇన్స్టాగ్రామ్ ద్వారా మొత్తం ఫేమస్ అయింది వీళ్ళందరూ చెప్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో సోషల్ మీడియాలో ఎక్కువగా మేము చూడడం వల్ల కూడా ఖచ్చితంగా కూడా మాకు కోరికలు తీరుతాన్న ఉద్దేశంతో మేము అందరం వచ్చామని కూడా వాళ్ళు చెప్తున్నారు ఇంకా చూస్తున్నా ఉన్నాం ఇక్కడ కొంచెం ఎండ తక్కువ ఉంది ఇంకొంచెం ముందుకెళ్తే చాలా ఎండ ఎక్కువ ఉంది సో ఇంత వీళ్ళందరూ నాలుగైదు కిలోమీటర్ల నుంచి కూడా నడుచుకుని వస్తున్నారు వీళ్ళందరూ కూడా ఏమంటే దర్శనం అయిందాగారాగమాట సో ఇక్కడ సిచ్యువేషన్ అయితే ఈ రకంగా ఉన్నటువంటి కనపడుతుంది మార్నింగ్ నుంచి కూడా భక్తులంతా కూడా టెంపుల్ కి వెళ్లి ఆ గరుడ ప్రసాదం కోసం వెయిట్ చేస్తూ కూడా గత నాలుగైదు గంటల నుంచి కూడా అక్కడే ఉండి ఇప్పుడు తిరిగి తిరిగి ఇంటి ముఖం పడుతున్న సందర్భాలు కనిపిస్తున్నాయి వారికి కనీసం తాగునీరు కూడా లేదు అని చెప్తున్నారు అసలు అక్కడ పరిస్థితి ఏంటి అంటే ఇదంతా ఈ వైఫల్యం అంతా కూడా ఆలయ సిబ్బందిది అనుకోవచ్చా లేదా ఈ ట్రాఫిక్ ని కంట్రోల్ చేయకుండా ఉన్న పోలీసులది అటు ఆలయ సిబ్బందికి పోలీసులకు మధ్య కమ్యూనికేషన్ ఉందా అసలు ఎందుకంటే ఎంతమంది ప్ర భక్తులు వస్తారు టెంపుల్ కి వారికి తగిన సదుపాయాలు కల్పించాలి అన్న ఉద్దేశం రేఖా ఇక్కడ చాలా స్పష్టంగా నిన్న మూడు రోజుల నుంచి కూడా సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ గానీ ఇక్కడికి వచ్చే భక్తులకి ఈ ప్రసాదం తీసుకుంటే కోరికలు నెరవేరడమే కాకుండా ఈ సంతానం కలుగుతుంది అనేది ఇది బాగా స్ప్రెడ్ అయిపోయింది అందరూ కూడా రీల్స్లో పెట్టుకోవడము దాన్ని షార్ట్స్ రూపంలో యూట్యూబ్లో పెట్టడం వల్ల బాగా వైరల్ అయిపోయింది కాకపోతే ఆలయ పూజారి ఆయన అన్నది కరెక్టే కాకపోతే ఇక్కడ రెగ్యులర్గా ఇక్కడ ప్రసాద్ పంపిస్త పంచుతారు ఎవరీ సంవత్సరం పంచుతారు కానీ ఇంత క్రౌడ్ రాలేదు కాకపోతే ఈసారి వస్తే ఒక ఐదు వేలకు వరకు రావచ్చు అనేసి కూడా వాళ్ళ ఆలయ అధికారులు కూడా అనుకున్నారు కాకపోతే దానికి తగ్గట్టుగానే వీళ్ళు పోలీసులకు కూడా పెద్ద ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు ఇది బాగా వైరల్ అయిపోయి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళందరూ కూడా వెహికల్స్ వేసుకుని వచ్చేసారు ఇంత క్రౌడ్ని వీళ్ళు పోలీసులు ఎక్స్పెక్ట్ చేయలేదు అలాగే ఆలయ అధికారులు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు లక్షల మంది వచ్చేసారు ఎందుకంటే సాధారణంగా ఈ టెంపుల్కి దా రోజుకి వెయ్యి నుంచి రెండు వేల మూడు వేల వరకు మాత్రం ఎక్కువ వస్తుంటారు అందరూ వెహికల్స్ పార్కింగ్ కూడా అదే రీతిలో ఉంటుంది కాకపోతే ఇప్పుడు విజువల్లో చూస్తున్నాం వీళ్ళందరూ ఇప్పుడేదో రెండు గంటలు మూడు గంటల నుంచి వస్తున్నటువంటి వారు కాదు ఉదయం ఆరు గంటల నుంచి అలాగే నాలుగు గంటల నుంచి వచ్చినటువంటి ఈ వాహనాలే వీరే వీళ్ళందరూ ఇప్పుడు దర్శనం చేసుకుని అంత అన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ వీరిప్పుడు వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కనపడుతుంది అయితే పోలీసులు మాత్రం అప్పా జంక్షన్ నుంచి స్టార్ట్ చేస్తే మోయినాబాద్ ప్రతి ఒక్క జంక్షన్లోన పోలీసులు చాలా తీవ్రంగా శ్రమిస్తున్నారు వెహికల్స్ అంతా క్రౌడ్ ఎక్కువైపోయినాయి దాంతోపాటు ఈ హైవే కావడంతో ఇటు ఏదైతే తప్ప జంక్షన్ నుంచి వికారాబాద్కి చేవేళ్ళ తాండూరు అక్కడికి వెళ్ళి ఆ దారి అంతా ఉంది కాబట్టి ఆ హెవీ వెహికల్స్ అంతా కూడా అక్కడ రోడ్లు ఆగిపోయి మళ్ళీ అటువైపు నుంచి చేవేల నుంచి హైదరాబాద్కి వెళ్ళాల్సిన రోడ్డు కూడా అది ఆ రోడ్డు అంతా బ్లాక్ అయిపోయినటువంటి నేపథ్యం ఇదేమో చిరుకూరు బాలాజ్ టెంపుల్కి వెళ్ళారు దారి ఒక్కటే ఎక్స్క్లూజివ్గా ఇక్కడికి వెళ్తే టెంపుల్ వరకు ఈ వే కూడా ఇట్లా బ్లాక్ అయిపోయింది సో ఎటు చూసుకున్న మాత్రం ఇవాళ ఉదయం నుంచి సామాన్యులు కానీ వీళ్ళందరూ కూడా నరక యాత్ర అనుభవిస్తున్నారు ఇంత కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల కాకపోతే పోలీసులు అక్కడ బ్యారికేడ్లు పెట్టడం వల్ల కూడా ఇక్కడ లోపలికి వెహికల్స్ ఎదురుగా లేక పంపడం వల్ల పంపలేకపోవడం వల్ల ఈ కొంచెం తగ్గింది లేక ఇప్పుడు ఓన్లీ వన్ వే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వెహికల్స్ మాత్రమే పోతే అక్కడ అంతా వెహికల్స్ అక్కడ ఆపేశారు ఒకవేళ ఎవరైనా స్వామివారిని దర్శించుకోవాలంటే ఖచ్చితంగా ఆరు కిలోమీటర్ల వరకు మీరు నడుచుకోబండి మీ వెహికల్స్ని ఎక్కడ ఒక పార్క్ చేసి వెళ్ళండి లోపల ప్లేస్ లేదనేసి కూడా పోలీసులు చాలా స్పష్టంగా చెప్తారు ఏంటండి చెప్పండి సార్ మాకు చాలా ఇబ్బంది పడినాం వాటర్ లేదు తిన్నీక ఏం లేదు మామూలుగా అంత చాలా మంది అంత వచ్చినప్పుడు పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా వచ్చి మెయింటైన్ చేయాలి కదా చాలా మంది దుబ్బుకోవడం వల్ల చాలా మంది పడిపోయినారు ఇప్పుడు మామూలుగా అనౌన్స్ చేసినారు గుల్లా వాళ్ళు సంతానం కోసం చాలా మంది వచ్చినారు సంతానం కోసం ఎక్కడి నుంచి వచ్చారండి మేము నంద్యాల దగ్గర వెలుగు వచ్చినాము రాయలసీమ నుంచి చాలా మంది ఇబ్బంది పడినారు లేడీస్ దొబ్బుకోవడం వల్ల చాలా మంది ఓ పది పదహైదు మంది పడిపోయినారు పోలీసు వాళ్ళు ఎవరు రాలే వాళ్ళన్న వస్తే కొద్దిగా భయపడి అందరు క్యూలు నిలబడతారు దేవస్థానం వాళ్ళు అస్సలు క్యూలు కట్టడం కానీ అస్సలేమి అంత జనాలు నరకాయత అనుభవించినారు ఇది ఎట్లా మీకు ఎట్లా తెలిసింది ఇక్కడ యూట్యూబ్ యూట్యూబ్లో చూసాము సోషల్ మీడియాలో పెట్టినారు అసలు మీరు దేవస్థానం వాళ్ళు లైన్ కట్టాలని కట్టలే సంతాన ప్రాబ్లం ఉందని వచ్చారా సంతానము అది గరుడ ముద్ద తినడం వల్ల సంతానం అవుతుందని యూట్యూబ్లో సోషల్ మీడియాలో అనౌన్స్ చేసినారు అందరూ ఎక్కడెక్కడ నుంచి వచ్చినారు అందరు కలుగుతుందని అందరూ అందరు వచ్చినారు మేము కూడా నమ్మకంతో వచ్చినాము అక్కడ వాటర్ స్పెషాలిటీ కానీ ఈ తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు ఎవరు ఇవ్వలేదు ఇప్పుడు ఎన్ని వెహికల్ పోయాయి మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా ఇటు రండి సో వీళ్ళందరూ కూడా చాలా దూరం నుంచి నడుచుకొని వచ్చారు కాబట్టి అలసిపోయినట్టు చాలా అలసట ఉదయం నుండి వచ్చారు అంటే ఇప్పుడు దాదాపు ఆల్మోస్ట్ నాలుగు కావస్తుంది వస్తుంది వెహికల్స్ అంతా మూనే అవుతున్నాయి వీళ్ళేమో చాలా అలసిపోయి నీళ్లు లేక తిండి లేక ఇక్కడ ఎక్కడ కూడా అన్ని రెస్టారెంట్స్ కూడా అన్ని క్లోజ్ చేసిన నేపథ్యం అయితే పడుతుంది ఎక్కడ పొద్దున పదింటికి వచ్చాం ఇప్పటివరకు అసలు ఇట్లానే ఉన్నాం ఎక్కడ ఏ ఊరుంటో చిన్న దర్శనానికి ఐదు గంటలకు వచ్చా అవునా అయిందా దర్శనమైందా అయింది బాగానే అయింది ఎట్లా ఎందుకు ఇవ్వాలి ఎంత మరి జనాలు భూ బాగున్నారు అవునా మీరు ఎక్కడి నుంచి వచ్చారు షాద్ నగర్ నుంచి వచ్చాము అవునా ఎట్లుంది లోపల దర్శనం ఫుల్ రద్దీ ఉంది దొరికిందా ప్రసాద్ ప్రసాద్ మాకు దొరకలే అవునా దొరకలేదా ఎట్లా మీరు కూడా సోషల్ మీడియాలో చూసి వచ్చారా అవునా అవునా ఓకే ఓకే సో చాలా మంది ఈ వైరల్ అయినటువంటి న్యూస్ని పట్టుకొని మేము వచ్చాము లేకపోతే సాధారణంగా మేము టెంపుల్కి వస్తాం దర్శనం చేసుకుంటాం ఇంత రద్దీ అయితే ఎప్పుడూ లేదు అనేది వీరు భక్తులు చెప్తున్నది ఎందుకంటే సరికొత్తగా ఎక్కడ రాష్ట్రాలు దాటించి రాయలసీమ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి అలాగే దాంతోపాటు ఎక్కడికో సుదూర ప్రాంతమైనటువంటి ఆదిలాబాద్ నుంచి కూడా చాలామంది ఇక్కడికి భక్తులు వచ్చారు వాళ్ళందరూ కూడా ఇంత దూరం స్వామివారి దర్శించుకొని ప్రసాదం కోసం వస్తే అక్కడ ప్రసాదం కూడా దొరకలేదనేసి కూడా వీరు వాపోతున్నటువంటి నిపుత్య పడుతుంది అయితే ఇది క్లియర్ కావడానికి అట్లీస్ట్ ఇంకా ఆరు ఏడు గంటలు ఈజీగా పడుతుంది అనేది కూడా పోలీసులు భావిస్తున్నారు